నా ప్రియమైన దేవుని బిల్లానా ఇదిగో ఈరోజు ఆత్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టాడు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా పేరు బాప్తీసు ముందు నాకు ఆ షాలెము రాజు అనేటువంటి పేరు ప్రభు నాకు ఇచ్చి పిలిచాడు అంతకు మునుపు నా పేరు వీరయ్య మా తల్లిదండ్రులు బ్రహ్మంగారి పూజ చాలా మా తాతల నాటి నుంచి కూడా ఆరాధన చేసేవాళ్ళు ఆ క్రమంలో మేము కూడా అదే పేర్లతో పిలవబడ్డ మా నాన్న పేరు బ్రహ్మయ్య నా పేరు బ్రహ్మంగారి బాల్యంలో పెట్టినటువంటి పేరు వీరప్పయ్య అనేది వీరయ్యగా పెట్టారు అది మా తాత పేరంట ఆ తర్వాత మా బాల్యకాలం చాలా సజావుగా ఆనందంగా సాగింది చిలకలూరుపేట నరసరావుపేట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది నరసరావుపేటకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న పల్లెటూరులో మా నాన్న పుట్టి పెరిగాడు తర్వాత వివాహం అయిన తర్వాత దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఆ ఊరు నుంచి చిలకలూరుపేటకు వలస వచ్చాడు ఆయన ఇక్కడికి చిలకందూరు పేటకి నలభై ఏళ్ల క్రితం అంటే అప్పుడు మేము ఒట్లా నేషనల్ హైవే పెద్ద రోడ్డు జాతీయ రహదారి ఐదు నెంబర్ రోడ్డు ఆ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి స్థలం గవర్నమెంట్ స్థలంలో చాలా ఆక్రమించి ఆ స్థలంలో రెండు ఐటాలు పెట్టి ఇల్లు ఒకటి కట్టి కట్టడమేమో బిల్డింగ్ ప్లాన్తో పక్క గట్టిగా కట్టి పైన మాత్రం పట్టా రాలేదు కాబట్టి పైన రేకులు వేసాం గవర్నమెంట్ వాళ్ళు పట్టా ఇచ్చిన తర్వాత స్లాబ్ వేద్దాం అన్నట్టుగా తర్వాత మొత్తం మోడిఫై మార్చుకుందాం అనుకుని ఇల్లు గట్టిగా కట్టుకుని దానిపైన రేకులు వేసాం అందులో మా జీవితం కొనసాగింది పాల వ్యాపారం నెయ్యి వ్యాపారం మాది చాలా మంది కుటుంబం బాగా పచ్చగా ఉంటే చాలామంది అనుకునే మాట ఏమిటంటే ఏమయ్యా వాళ్ళ సంసారం మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు కానీ మా ఫ్యామిలీ ఎట్టుందంటే ముప్పై మూడు పువ్వులు అరవై ఆరు కాయల లాగా ఉంది వారానికి చాలా వేల రూపాయల డబ్బులు మా నాన్న సంపాదిస్తా ఉన్నాడు నలుగురు అక్కాయిల పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఐదు రాడతులలో ఒక అమ్మాయి పుట్టినప్పుడే చనిపోయిన కొద్ది కాలం చనిపోయింది నలుగురు ఉన్నారు ఆ నలుగురు పెళ్లిళ్ళు అయిపోయినాయి ఆఖరిన నేను నాకు ముందు మా అన్నయ్య అయితే మేమిద్దరం లైన్లోకి వచ్చిన తర్వాత మేము లైన్లోకి వచ్చేటప్పుడు నలుగురు అక్కాయిల పెళ్లిళ్ళు అయిపోయింది అయితే ప్రియులారా పిల్లలు ఎదుగు వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు అగచాట్లు దప్పుతాయంటారు పెద్దోళ్ళు ట్రెండ్ మారింది ఇప్పుడు పిల్లలు ఎదిగినాకనే తల్లిదండ్రులకు అసలు అగచాట్లు స్టార్ట్ అవుతున్నాయి స్తోత్రం అవునట్రా కాదంటారా ఆస్తులు పొలాలు తాకట్టు పెట్టి అబ్బాయిని చదివించడానికి పూనుకొని చదివిస్తారు తీరా చదువు మొత్తం అయిపోయి ఒక పెద్ద జాబ్ రాబోయేటప్పుడు మా అడ్రస్ దొరకడం ఎక్కడ కనపడతాడంటే పోలీస్ స్టేషన్లో కనపడతాడు పక్కన అమ్మాయి ఉంటుంది ఎవరు పోలీస్ స్టేషన్లో ఉండి ఫోన్ చేపిస్తాడు తల్లిదండ్రులకి చూసావా అయిపోతారు ఏమిట్రా నువ్వు చేసిన పని ఉద్యోగం సంపాదిస్తావు అప్పులు తీరుస్తావు ఏదో గట్టెక్కిస్తావు అనుకుంటే ఏమిటారు నువ్వు చేసిన పని అంటే నాకు అమ్మాయి నచ్చింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఆడపిల్లలు కూడా తక్కువ తిన్నలా వెనకటి తిన్నా పెద్దోళ్ళు చూసినప్పుడు పెళ్లి చేసుకునేవాళ్ళు ఇప్పుడు అట్లా కాదు ఓన్ సెలక్షన్ ఎవరు వాళ్ళే సెలక్షన్ చేసుకుంటున్నారు ట్రెండ్ మారిపోయింది భయంకరంగా తయారైంది పబ్లిక్ స్తోత్రం నీళ్ళెవరన్నట్టున్నారా తల్లిదండ్రులు ఉసురు తగిలిద్ది జాగ్రత్త ఏం తగిలిద్ది పిల్లలారా తల్లిదండ్రులు ఉసురు తగిలిద్ది అలా చేయకండి ఎవరు కూడా తల్లిదండ్రులకు విధేయత చూపుట యేసు మనకు చూపిన మాదిరి శిలువు మీద వేలాడుతూ కూడా ఏమన్నాడు అమ్మా ఇదిగో నీకు అనే తల్లి బాధ్యత నెరవేర్చిన ఆయన బాధ్యతలు ఎరిగినటువంటి వాడు నిన్ను సృష్టించాడు కనుక నువ్వు పట్టించుకున్నా పట్టించుకోపోయాన్ని నిన్ను పోషిస్తానే ఉంటాడు ఆయన బాధ్యత వాడు అయితే మేము లైన్లోకి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రులకు హింస స్టార్ట్ అయింది మా అన్నయ్య కోరిక తీర్చడానికి పొలం అమ్మిన డబ్బులతో టీవీ కొనుక్కొచ్చారు మా వాళ్ళు తర్వాత మా వాడు చదువు అనుకున్న తర్వాత మా అన్నయ్యని పిల్లగాడి తొదిలిపెడితే చెడిపోతాడని పాల వ్యాపారాన్ని పంపించారు అప్పటిదాకా జనానికి అప్పులు ఇవ్వటమే కానీ మేము అప్పు చేసిన దాఖలాలు లేవు మా సహోదరుడు మొదలు పెట్టిన తర్వాత చిన్నంగా అప్పు స్టార్ట్ అయింది మేము అప్పు చేయటం మొదలు పెట్టాం అంటే లాస్ స్టార్ట్ అయింది తర్వాత వచ్చాం పెద్దోడు లాభం లేదని చెప్పి నన్ను లైన్లో పెట్టారు చిన్నోడు కొంచెం తెలివైనడు చురుకైనడు వీడు బాగా చేసుకొస్తాడంటే మనం డబల్ తెచ్చాం ఏమైనా స్తోత్రం కలిగి కాక ఏమిటి అప్పు రెండంతల ఆశీర్వాదం అన్నట్టు రెండంతలు తీసుకొచ్చాం అంత మాత్రమే కాకుండా మాకు పాడి బర్రెలు ఉన్నాయి చాలా బర్రెలు అయితే ఒక్కరోజే మొత్తం పోయినాయండి సినిమా కష్టాలు అంటారే లోకంలో బైబిల్లోనే ఏబు కష్టాలు ఎవరన్నా బాధపడుతుంటే దగ్గర చేరి ఏ బడ్డ పడుతున్నావమ్మా అంటారు కదా అట్లానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని పోతా ఉంటే మా కుటుంబీకులకు ఒక డౌట్ వచ్చింది ఏమిటా డౌట్ అంటే పచ్చగా పాల పొంగులాగా వచ్చే మన సంవత్సరం ఎందుకు ఇది ఇదైపోయింది అని చెప్పనీ మా వాళ్ళు ఏం మొదలుపెట్టారంటే మనకెవరో మనం పచ్చగా ఉంటే చూసి ఓరవలేక మనకెవరో ఏం చేశారు ఆహా ముందుగానే మన వాళ్ళు అందుకున్నారు దేవుని స్తోత్రం చేశారు అనేటువంటి డౌట్ తో ఆ చేతబడి తిప్పేసేటువంటి మాంత్రికుల కోసం తిరగని ప్లేస్ లేదు ఫలానా చోట మంచి మాంత్రికు కూడా ఉన్నాడంటే ఎంత ఖర్చైనా సరే అసలకే అప్పులు అయి ఉన్నాయి అప్పులు అప్పు అనుకోవటం పోవటం పోయినోడల్లా ఊరకెందుకు వదిలి పెడతాడు మెళ్ళ ఒకటి చేతికి ఒకటి మొలతరాడుకోటి కాలుకోటి మొత్తం నాలుగు దైలిచ్చి పంపించేవాళ్ళు స్తోత్రమ్మ బాగా వినండి అమ్మ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మందికి జాతస్తాం ఉంది బాగేనండి తల్లులరా నేను మూడు సందర్భాల్లో మీకు సాదాసీదాది కాదు గట్టిగా చేశారు కాబట్టి మీకు ఫలానా ప్లేస్ మీకు వ్యవహారం చేయాలని చెప్పని ముమ్మారు తీసుకెళ్ళి ఆ అంటారు చూడండి ఊరికి ఆ ఊరికి మధ్యలో ఉంటాయే అలాంటి దగ్గర తీసుకెళ్లి ముగ్గుకిగ్గు వేసి భయంకరమైన పనులన్నీ చేసి మూడు సార్లు చేశారు మూడు సార్లు చేసినా లేదు ముప్పై సార్లు చేసినా లేదు మా బ్రతుకు మారలేదు కారణం ఏమిటో అర్థం కా ఇక మా పరిస్థితి వస్తే నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళే వినాయి వెళ్ళిపోయారు కదా ఇంకా ఉన్నది ఎవరు నలుగురు మేమే మా అమ్మ మా నాన్న నేను మా అన్న నలుగురుమే అక్కడ దాన్ని అక్కడ వెళ్ళిపోయారు ఉన్న మేము నలుగురుమే అయితే నాలుగు ఆటం బాంబులే కలిసి అన్నం తిందామని చెప్పని అన్నం పెట్టుకుంటాము అన్నం పూర్తి కాకముందే అక్కడి నుంచి కొట్టుకొని లెగుస్తాం జరిగేది ఏంటి అర్థం కాదు ఒక అరగంట అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఒక దగ్గర చేరి అసలు ఏం జరుగుతుంది మనకి అని తెగ బాధపడే వాళ్ళం ఎర్చుకునే వాళ్ళం తర్వాత మాంత్రికుల చుట్టూ తిరిగి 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 విసిగి వేసారిన తర్వాత ఇక మాంత్రికులు కాదు అని చెప్పిన నిర్ణయానికి వచ్చినప్పుడు అగసాట్లను బట్టి ఇళ్ల పక్క వాళ్ళు ఇస్తారు సలహా ఏం అమ్మా ఏం అమ్మా ఆర్ధన పార్ధన పోతానో ఏం తగ్గింది ఏంది ఒక్కసారి రా ఆయన ఏందో ఊరకు మొహం చూసి చెబుతాడంట ఆయన కనపడేట్టు పోతావా ఏంది గుట్టుకు పోతాం రాంగ్ ఎందుకు వస్తాం అవునా కదా గుట్టుక పోయొద్దాం అమ్మారా జాగ్రత్త అయిపోయింది ఆ శక్షణం ఇళ్ళ పక్కనోళ్ళు చేరి ఇంకొక ఐడియా ఇచ్చారు మాకు మీరేందో చేతబడి పోతబడి అని అది కాదు అసలు మీకు వాస్తు దోషం ఉందన్నారు ఏం దోషం అప్పుడు ఇక మా పైచం అటు మారి ఇక ఉన్న ఇంటికి వెళ్ళి చూసుకోవడం మమ్మల్ని పెట్టాం ఫలానా చోట మంచి సిద్ధాంతం ఉన్నాడు అంటే ఎంత ఖర్చు అయినా సరే పోయేది తీసుకొచ్చేది ఆయన గారికి అవసరమైతే కారు కారాయిన పెట్టుకొని తీసుకొచ్చేది మా పని అయిపోయింది అయిపోయిందని జనానికి తెలియదు అడిగిన చోట అప్పిస్తున్నారు తీసుకొచ్చి సిద్ధాంతాలు తీసుకొస్తే ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నటువంటి వాళ్ళ కొంతమందికి ఆ వాస్తు విషయంలో ఆలోచన ఉంది అవసరం లేదండి మనకి నమ్మాల్సిన అవసరము లేదు తర్వాత నేను తెలుసుకున్నా లే అయితే అప్పటికి మాత్రం వాస్తు దోషం వల్లనే ఇలాంటి దుష్ఫలితాలు వస్తాయని ఆలోచించి సిద్ధాంతం తీసుకొస్తే వచ్చినోడు వరకు ఎందుకు పోతాడు ఆ కిటికీ ఎందుకు పెట్టారు అనేవాడు ఉండకూడదని అంటే అర్జెంటుగా అది తీసి అది మూసేసేయండి ఇటు పక్క కొట్టి ఇటు పక్క పెట్టండి అని ఇంకేం అటు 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 పగలగొట్టి అది ఓడబీకి అది ప్యాక్ చేసి ఇటు పగలగొట్టి ఇటు పెట్టి నేను అనుకునేది మరి ఇలాంటి తేడాలు ఇంట్లో పెట్టుకొని బాగుండమంటే అట్లా బాగుంటుంది అయ్యా ఇంకా బాగుంటుందంటే చూసుకోండి ఇంకా తిరిగి ఉండదు ఆయన ఫీజు ఆయన తీసుకొని పోయేవాడు మాది మాత్రం ఎప్పుడు ఖాళీ టిట్టే దేవునికి స్తోత్రం కలిగినవి ఒకే ఇంటికి పది మంది సిద్ధాంతులు మీరు తీసుకుని రండి బాబు పది రకాలుగా బగల కొట్టించకపోతే నా పేరు తిప్పి పెడతాం మళ్ళీ ఎందుకంటే అట బగలు కొట్టించాం మా ఇల్లు ఆ షేప్ మొత్తం మార్చాం ఆ ఇంటి షేప్ చిన్న గొడవ వస్తే చాలు మా ఇంట్లో టే పట్టుకోబాయ్ టే పట్టుకుని అట్టు ఈశాన్యం కరెక్ట్ గానే ఉంది వాయువ్యం కరెక్ట్ గానే ఉంది ఆగ్నేయం కరెక్ట్ గానే ఉంది నైరుతి కరెక్ట్ గానే ఉంది మనకి ఎందుకు మనకి దరిద్రం గొడవ వస్తే చాలా టేపులు పట్టటమే హింస మామూలు హింస కాదు దేవుని స్తోత్రం చివరికి ఈ వాస్తులతో కూడా విసిగి వేసారిపోయాం ప్రిల్లారా ఇక వాళ్ళు సర్దుకున్నారు ఇట్లా సిద్ధాంతులు తెచ్చి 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 మేమే కాదు మాతో పాటు చిలకదూరిపేటలో చాలా మంది బంగారం లాంటి బిల్డింగ్లు పగలగొట్టి అటు పగలగొట్టి ఇటు పగలగొట్టి శుభ్రంగా ఫ్లాట్లు అమ్ముకుని పోయారు ఏమమ్ముకొని అయా వాస్తు పిచ్చోళ్ళారా జాగ్రత్త కంటి బాధకి కాళ్ళ మందైస్తే తగ్గదో మాకు తెలియదు ఆ సంగతి సమస్య అసలు ఏమిటో ఆ తొలగిపోయే మార్గం ఏంటో మాకు అర్థం కాలేదు చింతదచ్చిన పులుపు జావదని ఏ సూప్రభ అంటే పడేది కాదు ఇలానే మంచాలరు బయట వేసుకుని దేవుని పాటలు వినపడుతున్నా మాటలు వినపడుతున్నా తిట్టుకుంటా దూషించుకుంటా ఉండేవాళ్ళం నా బ్రదర్ అయితే ఇంకో ఘనకార్యం కూడా చేశాడు అందుబాటులో చర్చి ఉండి రోజు సాయంత్రం పూట వాక్యమో పాటలు వినపడతా ఉంటే ఇది ఒకటి పెట్టి అక్కడ గోలగోళ చేస్తారని చెప్పండి ఒకరోజు ఆ చర్చిలో యాంపుల పేరు దొంగతనం చేసి అమ్మొచ్చాడు ఇప్పుడు పెట్టండి రా ఏం పెట్టి పెడతారు అని దేవుని స్తోత్రం ఇప్పుడు మొన్న చేసే పని అదే చర్చిలో యాంపుల పేర్లు సెట్టింగే చప్పటి కూడా దేవుని ఏం పరచండి రోషం కలిగింది దేవుడు ఏదైతే కొట్టేశాడో దాని సెక్షన్ ఇప్పుడు ఆయన నా ప్రియమైన దేవుని బిడ్డలారా సిద్ధాంతులు చుట్టూ తిరిగి తిరిగి అయిపోయింది విసిగి వేసారి ఇక వాళ్ళకి ఇవ్వటానికి డబ్బులు లేక వాళ్ళని తెప్పించడానికి డబ్బులు లేక ఆ వాస్తు శాస్త్ర పుస్తకం తెచ్చి నేను చదివి నేను కూడా ప్రయోగాలు మొదలు పెట్టా నేను చదివి చెప్పటం వాళ్ళది షేపులు మార్చటం పాపం ఎన్ని తిప్పులు పడినా లేదు జవాబు అయిపోయింది ఇక మూడో రౌండ్ ఏం చేశామని తెలుసా ఈ వేదన ఎట్లుంటే మా నాన్న మరో కబురు తీసుకొచ్చాడు ఫలానా చోట మంచి పనుడు ఉన్నాడంట మాంత్రికుడు తర్వాత సిద్ధాంతి కూడా మనకి ఏ తేడా ఉన్నా చెప్తాడంట కాదు కొద్దిగా ఫీజు ఎక్కువంట పోతే పోయింది అయ్యా బాధలు భావాలు కానీ ఎంత డబ్బులు అయితే ఏవి అని చెప్పి మళ్ళీ ఒక చోట అప్పు చేసి పోయి ఆయన దగ్గర ఐగానే కలవడానికి రోజు పూట పట్టింది మా ఈ చిన్న చాలా మంది ఉన్నారు అక్కడ మొత్తానికి ఆయన కలుసుకున్నాం కలుసుకుని మేము నలుగురు ఆయన ముందు నిలబడితే ఆయన మమ్మల్ని చూసి అసలు ఎట్ట తట్టుకుంటున్నారు మీరు అన్నాడు ఆ మాట లేదు ఇక మా మదర్ ఆయన కాళ్ళ మీద పడింది అయ్యా నువ్వే కాపాడాలి ఆయన అని ఆయన అంటు నా దగ్గరికి వచ్చారుగా తిప్పేస్తా అన్నాడు ఏంటిది తిప్పేస్తా ఇంకొండదా అన్నాడు అప్పుడు ఈ దెబ్బతో మన స్టారు మారిద్ది కాబోలు ఎక్కడెక్కడ సొమ్మతో మా ఇంటికి వచ్చేది కావాలని మేము అనుకున్నాం నిన్నారా సరే మీకు చేశారులే కానీ వాళ్ళ పేరు చెప్పను చెబితే మీరు కొట్టుకొని వస్తారా చెప్పలే కానీ మీకు మొత్తానికి చేస్తాను నేను చేస్తానని కొంత డబ్బు తీసుకుని అందరికీ తలా ఒకటి దగిలిచ్చాడు ఆయన కూడా తర్వాత మీ ఇంట్లో కూడా నేను వచ్చి సరి చేయాల్సింది కొన్ని ఒకరోజు నన్ను తీసుకెళ్ళండి వచ్చి సరి చేస్తాను అన్నాడు అన్న మాట ప్రకారం ఒకరోజు తీసుకెళ్ళాం ఇంట్లో ఏదో మూల వ్యవహారం చేశాడు అది చేశాడు ఇది చేసాడు ఆయన దాన్ని ఆయన పోయాడు ఇక మీకు బాగుంటుంది చూసుకోండి అన్నాడు ఎక్కువ డబ్బులు వదిలి నాలుగు రోజులు పెట్టాం బాగానే ఉందిలే బాగానే ఉంది అనుకుంటా తర్వాత మళ్ళీ మొదటికి వచ్చింది వ్యవహారం మళ్ళీ పోయాం ఆయన దగ్గరికి అయ్యా తిరిగి తిరిగి విసుగుపట్టి ఆఖరిగా నీ దగ్గరికి వస్తే మా బ్రతుకు ఏమాత్రం మారలేదు ఏమిటి మా పరిస్థితి అని చెప్పని దుఃఖపడితే ఆయన అంటాడు అప్పుడు వినండి మీకేం మార్పు రాలేదా అన్నాడు ఏం మార్పు వచ్చింది ఏం లేదండి అదే పరిస్థితి మాదంటే మీకు ఈ రెండు కాదు ఈ రెండు స్టడీ చేశాను కానీ మీకు గ్రహ దోషం ఉంది అన్నాడు ఏమిటి గ్రహ దోషం ఉంది ఏ గ్రహం రివర్స్లో ఉంది అర్థం కావట్లేదు కాబట్టి నవగ్రహ యంత్రం ఇస్తాను నలభై ఒక్క రోజు ఏడు రకాల దారాలతో ఒత్తి చేసి ఐదు రకాల నూనెలు కలిపి పోసి అఖండ జ్యోతిలాగా ఆరకుండా వెలిగించండి మీ ఇంట్లో ఉన్న దరిద్ర మొత్తం వైద్యకి మీరు బాగుపడతారు అన్నాడు అర్థమైందా ఎన్ని రకాల దారాలు ఎన్ని రకాల నూనెలు చేసేసేయండి మీకు తిరిగి ఉండదు అన్నాడు ఈ దెబ్బతో మాకు బాగుపడతామేమని చెప్పండి ఈ అగసాట్లని మాకు పెళ్ళిళ్ళు పిల్లలు కూడా అయితే ఎవరు పూజ చేయాలి ఇప్పుడు మా కుటుంబం అంతా కూడా నేను మహాభక్తుణ్ణి గణేష్ బీడీలు దాగినోడు ఆ బీడీలు దాగి కాగితం పడేస్తే ఆ కాగితాన్ని ఎవరన్నా తొక్కుతారేమో స్వామిని ఎవరన్నా తొక్కుతారేమో తీసుకెళ్లి చెట్లలో పెట్టి వచ్చేవాడిని నేను ఆ రేంజ్ పిచ్చు నాది అర్థమైందా ఎక్కడన్నా నా కంటికి కనపడదంటే ఏదన్నా బొమ్మ దాన్ని తీసుకెళ్లి దాచిపెట్టి వస్తాను ఎవరు తొక్కకుండా నాకు తెలియదు అందులో జీవము లేనిదని అయితే పిల్లరా ఎవరు చేస్తారు ఈ పూజ అంటే మనం చిన్నవాడే అని చెప్పి కలిసి వెళ్ళి వేశారు రోజుకు మూడు సార్లు స్నానం చేయాలి చాలా నిష్ఠతో నియమంతో చేయాలి అరే కుటుంబం బాగుపడిద్ది ఏ తిప్పలైనా పడదాం అని చెప్పి నేను పూనుకున్నాను ఆ పూజ చేయటానికి ఆయన ఆవాలు ఇచ్చాడు ఇంటి చుట్టూ జలమని పూజ చేసి దూపం ఇంటి నిండా కొట్టేవాడిని ఇక మా పిచ్చి ఏ రేంజ్కి ముదిరిందంటే మా ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళేటప్పుడు వెనక్కి చూశారంటే అదుపోతారు ఎందుకంటే వాళ్ళు కూర్చున్న స్థలంలో కొన్ని జల్లుతుంటాం మేము అదురు పోయి ఆ ఇంటికి పోతే ఏందో నేను కూర్చొని లేచొచ్చిన చల్లుతున్నారు కంప తీసి మాకు చేస్తున్నారు ఏమని వాళ్ళ భయం జనం కూడా సర్దుకున్నారు ఎవరు రాకుండా వీలరా అంత హింసపడ్డాం చివరికి నలభై ఒక్క రోజు నేను పూజ ఫుల్గా రోజు తూపం ఫుల్గా ఇంటినిండగొట్టి బయటకు వచ్చేవాడిని ఆ వాళ్ళు తీసుకొని ఇంటి చుట్టూ చల్లి మా ఇంటి పక్కన మా ఇల్లు ఉంది ఆ ఇంటి మీద కూడా కాసిన జల్లేవాడిని నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ కొంపలో దరిద్రం ఏమన్నా మా ఇంట్లోకి వస్తుందని నా ఫీలింగ్ ఎందుకంటే మేము బాగా లైన్ లో ఉన్నప్పుడే వాళ్ళు దరిద్రంగా ఉన్నారు మేము డౌన్ అయ్యేటప్పటికి వాళ్ళు బాగా లైన్ లోకి వస్తా ఉన్నారు బాగా పైసా సంపాదిస్తా అందుకని వీళ్ళ దరిద్రం ఏమన్నా మాకు వచ్చిందా అని కాసేపు వాళ్ళ ఇంటి మీద కూడా చెల్లేవాడి ఎటకేళ్లకు చెట చివరికి తొట్ట తొదకు నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఇక నైట్ కూర్చొని మీటింగ్ చేసుకుంటున్నారు మా వాళ్ళు మేము అంటది కొంచెం మార్పు వచ్చింది కదూ పిల్లల లైన్లో ఉన్నారు కొంచెం మనకి అంటే మన నా మరి నేను చెప్పలే మొనగాడని లెక్క చేస్తారా మీరు మాట ఆయన మొనగాడు లేకపోతే అంత మంచి జనం ఎందుకు పోతారు నిజంగా నేను గట్టి పనుడే అంటే మేము కూడా ఆ మాయకులు ఫేస్ పెట్టి నిజంగా మేము మార్యా కాబోదు ఇక మాకు బాగుంటుంది కావాలని మేము అనుకున్నాం ఆ రాత్రి ఆనందంగా తిని హాయిగా విశ్రాంతి తీసుకున్నాం ఒక ఘట్టంలో ఒక తెల్లవారుజామున మా ఇంటి వెనక గోడకు సౌండ్ వస్తుంది టక్ టక్ టక్మని ఎన్ని సౌండ్ వస్తుందని చెప్పండి ఆ తెల్లవారుజామున లేచి బయటికి పోయి చూస్తే అది ఒక ఏమంటారు కదండీ క్రేను బకెట్ ఎత్తి పట్టుంది పైకి ఏంది బాబు అంటే ఈ ఇల్లు రోడ్లోకి వచ్చింది రోడ్డు పెంచుతున్నాం మీరు పీకి కుప్ప పెట్టుకుంటారా మమ్మల్ని కుప్ప పెట్టమంటారా అన్న కొంపలో దరిద్రం పోయిద్ది కొంపలో దరిద్రం పోయిద్ది అని చెప్పని నవగ్రహ పూజ చేస్తే అసలు కొంపే పోతుందిలే పేడ వదిలి ఇంకా చేతబడ్లు లేవు వాస్తులు లేవు గ్రహాలు లేవు అస్తులు లేవులే ఇక వాడిని చెప్పింది చెప్పండి లేకి మొత్తం ఓడ తీసుకొని కుప్ప పెట్టుకున్నాం అక్కడ మా చిన్నమ్మ తిట్టడం మొదలు పెట్టింది మా ఇంటి మీద ఆవాలు జల్లి జల్లి మా ఇల్లు కూడా బీగిస్తున్నాడు దుర్మార్గుడని దేవుని బిడ్డారా మీరు నవ్వుతున్నారు కానీ ఆ తర్వాత మా బ్రతుకు దుర్భరంగా మారిందండి నిలవరమైన నివాసం లేదు ఇంటికి అద్దె కట్టుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగిసారా ఇల్లు కూడా పోయింది అన్న సంగతి తెలిసిన తర్వాత అప్పుల వాళ్ళు అందరూ ముక్కుమడిగా దాడి చేశారు ఒకళ్ళు వచ్చి టీవీ తీసుకొని పోయారు ఒకళ్ళు వచ్చి బూతులు రకరకాల మాటలు మాట్లాడు తృణీకరించి ఎన్ని రకాలుగానో వేధిస్తే చిలకలూరిపేటలో మనుగడ కష్టమై నరసరావుపేటకు వెళ్ళి అక్కడ బ్రతుకు తెరువు ప్రారంభించాం దీని అందరం కష్టపడి డబ్బు సంపాదించిన చేసిన అప్పులకు వడ్డీలకు చాలని పరిస్థితి వచ్చింది చాలా ఘోరంగా మారిపోయింది మా పసిబిడ్డలకు పట్టడం తృప్తిగా పెట్టలేని దౌర్భాగ్య స్థితికి దిగజారాం అవునండి అంత మాత్రమే కాదు పసిపిల్లలకు ఏదన్నా తినిపిద్దామని పది రూపాయలు కొనుక్కొద్దామన్నా కూడా వడ్డీ వాళ్ళు ఎక్కడ అల్లరి చేస్తారో అప్పులు ఎంతమంది కొన్ని మేలు చేతులు ఎత్తండి అప్పులు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి చెప్తా ఉన్నాయా మీ అప్పులన్నింటినీ నా ప్రభు పరువు వేసు నా మొన్న తొలగించును కాక ఎందుకంటే వ్యాధుల కంటే కూడా ప్రమాదకరం అప్పండి అవును వ్యాధిగ్రస్తుడైనా కాసేపు కాదు కాసేపు అయినా కనీసం ఆ ట్యాబ్లెట్ తీసుకున్నప్పుడు అన్నా ప్రశాంతంగా నిద్రపోతాడేమో కానీ అప్పులు ఉన్నోడికి మనశ్శాంతి ఉండదు తిన్నది వంట పట్టదు ఎక్కడ అవమానపరుస్తారు ఎక్కడ అల్లరి అవుతాను అభాస పాలవుతాను అని అల్లాంటి వీళ్ళు ఎంతమంది కొందో లేదు తెలియదు కానీ మేము పడ్డాం అప్పటిదాకా పూసుకొని రాసుకొని నీ బంధువుని నీ చుట్టానని తిరిగిన వాళ్ళు వరస దప్పేటప్పటికీ ఎవరు రాలేదండి ఎవరు రాలేదు వీళ్ళ కనబడితే ఎక్కడ డబ్బులు అడుగుతారు అని చెప్పని మొఖం చాటేసి తిరగటం మొదలు పెట్టారు ఈ బాధలో మేము ఉండి అప్పుల చేత ఒక పక్క సతమతం అవుతుంటే లాంటి వార్త మరొకటి రెండు వేల రెండవ సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖున మా నలుగురు అక్కాయిల్లో నాలుగో అక్కయ్య ముగ్గురు చిన్న చిన్న బిడ్డలానికి జనవరి పద్నాలుగో తారీఖు సంక్రాంతి పండుగ రోజు నిండు మొత్తం ఐదు అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసి అలాంటూ స్నానం చేసి చక్కగా మంచి బట్టలు కట్టుకొని పిల్లలకు కూడా మంచి బట్టలు కట్టి పిండి వంటలు చేసి వాళ్ళకి తినిపించి మధ్యాహ్నం పూట మరి టీవీలో అప్పుడు ఆమె ఆరాధించేటువంటి విగ్రహాలు నాటికొస్తుంటే చూస్తా బట్టలు ఉంది సంక్రాంతి అప్పుడు అక్కడ గాలిపటాలు ఎగరేస్తారు హైదరాబాద్లో ఆ గాలిపటాలు పిల్లలు ఎగరేస్తా రెండో స్టేర్లు వాళ్ళు అద్దికుంటున్నారు అక్కడుండి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటే వాళ్ళ ఇంటిదో పెద్ద చెట్టు రెండు స్టేర్లకు వచ్చి ఉంది పెద్ద చెట్టు ఆ చెట్టులో తగులుకుంది గాలిపటం ఆ గాలిపాటం తీసి కొడుకు తల్లిని అడిగాడు ఆ బట్టలు పిండేటువంటిది ఆ బట్టలు అక్కడ పెట్టి వచ్చి ఇనుపసవ్వు తీసుకొని అక్కడ తగులుకున్న గాలిపటాన్ని తీయటానికి ప్రయత్నం చేసింది ఆ చూసుకోలేదు ఆ చెట్టులోంచి ట్రాన్స్ఫారం నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి కరెంటు తీగలు పెద్ద వ్యతిరే ఫేస్ వైర్లు ఉన్నాయి అమ్మాయి చూసుకోవాలా ఒకటి రెండు మూడు అంతే ఆ తీటని ప్రయత్నం చేసింది తక్కువని పట్టేసుకుంది ఆ కరెంటు ఐదు అంకెలు లెక్క పెట్టేటప్పటికీ ఆ కరెంటు పట్టుకోగానే తన బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు కదా వచ్చి పట్టుకుంటారేమో అర్థమైందేమో ఆ పిల్లలకి వెళ్ళి చెయ్యింది దగ్గరికి రావద్దని ఐదు అంకెలు చదివేటప్పుడు కింద పడింది ప్రాణం పోయేటప్పుడు ఆ ముగ్గురు బిడ్డలకి వెళ్ళి ఒక్కసారి అట చూసుకుని అమ్మాయి చనిపోయింది ఆ ఘోరమైనటువంటి పరిస్థితి పిల్లల పసిబిడ్డలు కదా ఆ మరణం మమ్మల్ని ఇంకా కలచివేసింది మా పసిబిడ్డలకే పట్టడన్నం తృప్తిగా పట్టలేని పరిస్థితుల్లో మేము ఉంటే అమ్మాయి మరణం మరొక సమస్యగా మాకు మారింది ఆ అమ్మాయి చనిపోయిన కొద్ది రోజులకి అమ్మాయి భర్త కూడా చనిపోయాడు లారీ యాక్సిడెంట్లో ఆ ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు వారి బాధ్యత భారం మేమే చూడాల్సి వచ్చింది ఈ అప్పుల బాధ ఒక పక్కన కుటుంబ పోషణ ఒక పక్కన అయ్యే పరిస్థితుల్లో ఒక దిన ముందు మేమందరం కూర్చొని ఒక ఆలోచన చేసుకున్నాం మీరు నమ్మండి నమ్మపండి నిజం అందరం కలిసి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాం మా పసి బిడ్డలతో సహా మనం పోయి బిడ్డలు ఉండకూడదు వారికి కూడా విషం తినిపించి చంపిద్దాం మనం కూడా చచ్చిపోదామని నిర్ణయించుకున్నాం కానీ ఆ టైంలో మా నాన్న అడ్డగించాడు కష్టాలు కలకాలం ఉండవంటారు దేవుడనే ఒకడు ఒకడు ఉన్నాడు ఏదో ఒకనాడు తప్పకుండా మనకు దారి చూపిస్తాడు తొందర పడకండి మెట్టు ఆగుదాం అని చెప్పని మా నాన్న ఆటంక పరిచాడు అప్పుడు ఆలోచన వాళ్ళు వాయిదా వేసుకున్నారు కానీ నేను మాత్రం వాయిదా వేసుకోలేదండి నీచం కంటే మనం వేలు కాబట్టి అప్పుల చేసినటువంటి అప్పులు తీర్చగలిగేస్తామో మన దగ్గర లేదు అంత డబ్బు ఏం చేసి మనం తీసుకుని రాలేము కాబట్టి వాళ్ళు వచ్చి బజారుకు లాకముందే చచ్చిపోతే బాగుండు ఎలా చచ్చిపోవాలి ఒక రాత్రి పండుకొని ఆలోచించుకుంటున్నాను మధ్యరాత్రి పన్నెండున్నర ఒంటి గంట అయింది నా భార్య బిడ్డలు నా ఆదమర్చి నిద్రపోతూ ఉన్నారు అమాయకంగా నా తల్లిదండ్రులు ఒక పక్కన నిద్రపోతూ ఉన్నారు వాళ్ళందరి వైపు చూసి నేను కూర్చొని నేర్చుకుంటున్నాను నేను చచ్చిపోవాలి ఎట్ట చచ్చిపోవాలి ఏ విధంగా చచ్చిపోతే ప్రాణం వెళ్ళిపోయిద్ది ఇంకొకటి ఆలోచించుకుంటున్నానండి నేను చచ్చిపోయేది ఊరు కాకూడదు నా మరణం వెనకన నా కుటుంబానికి డబ్బు వచ్చే విధంగా చావాలి నేను ఎలా చస్తే డబ్బులు వస్తాయి అని ఆ రాత్రి వండుకొని ఆలోచించుకుని ఏడ్చుకుంటా ఉన్నాను ఒకవేళ నేను చనిపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏంటి నా తల్లిదండ్రులు ఎంత దుఃఖపడతారు అక్క చనిపోయింది మరి నేను కూడా ఇలాగైపోతే నా తల్లిదండ్రులు ఏమనుకుంటారని వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ముందుగానే మొత్తం ఊహించుకొని ఏడ్చుకుంటా ఉన్నాను అప్పుడు ఆరాధించేటువంటి దేవుళ్ళ మీద కోపం వచ్చిందంటే అప్పుడు వెతికాను ఎంతమందికి పూజలు చేశాను ఎన్ని రకాల భక్తి క్రమాలు ఆచరించాను ఎన్ని నియమనిష్టలతో మృక్కుబడులు చేశాను ఇవన్నీ ఏమైపోయినాయి ఇంతమంది దేవతలు దేవుళ్ళలో ఒక్కరన్నా సహాయపడరేమిటి నా కుటుంబం గట్టెక్కే మార్గమే లేదా అసలు ఎందుకు మా పరిస్థితి ఇలా దిగజారిపోయింది ఎందుకు మా జీవితం ఇలా అయిపోయిందని చెప్పని ఏడుస్తూ నేను చేసుకునేటువంటి ఆ నిర్ణయం ఘోరంగా ఉంది ఆ రాత్రి పూర్తిగా డిక్లేర్ చేసుకున్నాను చావాలని నాకు తెలీదు ఆ రాత్రే నా మంచి సమరయుడు నన్ను దర్శించడానికి వస్తున్నాడని హల్లె నా బంగారు తండ్రి నా కోసం ఆ రాత్రి వస్తున్నాడన్న సంగతి నేను తెలియదు నా ఇంట్లోకి అడుగు పెడుతున్నాడన్న సంగతి ఎస్